హృదయం ఒకటి, మనసు ఒకటి. హృదయం అంటే మన ఇష్టాలు అయిష్టాలు ఇవన్నీ హృదయంలో ఉంటాయి. మనసు అంటే ఆర్ ఇంటలెక్ట్ కదండి, ఇంటలెక్చువల్ కెపాసిటీ. దేవుడు ప్రతి మనిషికి ఇచ్చాడు బ్రెయిన్. ఈ బ్రెయిన్ బాగా ఎప్పుడు పనిచేయాలంటే దేవుని ప్రేమించే విషయంలో పనిచేయాలంటే. కానీ బ్రెయిన్ బాగా ఎప్పుడు పనిచేస్తుంది? మనకి ఎగ్జామ్స్ కొరకు చదివేటప్పుడు పనిచేస్తుంది, ఇంటర్వ్యూ అటెండ్ అయ్యేటప్పుడు పనిచేస్తుంది, ఎవరితో ఉన్నా ఏదైనా డీలింగ్స్ లో ఉన్నప్పుడు బాగా పనిచేస్తుంది కదండి. కానీ దేవుని మందిరానికి రాగానే బ్రెయిన్ ఆఫ్ చేసి పెట్టేస్తారు కొంతమంది. బ్రెయిన్ ఆఫ్ చేసి బ్రెయిన్ లోకి రిసీవ్ చేసుకుందాం అని ఆ ఆలోచన. దేవుని సన్నిధిలో కూర్చున్న ప్రతి వర్డ్ వెళ్ళాలి నా బ్రెయిన్ లోకి, ప్రతి మాట నా హృదయం అనే పలక మీద రాసుకోవాలి, ప్రతి మాటని నేను మనసులో పెట్టుకోవాలి, ప్రతి మాటపై నేను ధ్యానం చేయాలి అనే విధంగా కూర్చుంటే చాలా శక్తి కలిగిన క్రైస్తవులం అవుతామండి మనం. హల్లెలూయా. శక్తి కలిగిన క్రైస్తవులం అవుతాం, భక్తి కలిగిన క్రైస్తవులం అవుతాం. ఎప్పుడంటే ప్రతి మాట పూర్ణ బలం అంటే ఏంటంటే ఇంకా బలమంతా వాడనమాట. ఈ బాడీ దేవుడిచ్చిందే, ఈ బాడీలో ఉన్న శక్తి కూడా మొత్తం ఎవరి కొరకు వాడాలి?